ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా సమస్యాత్మక ప్రాంతాల్లో నగరంలోని పిఎంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉదయం నుండి ముమ్మరంగా తనిఖీలు సరైన డాక్యుమెంట్స్ లేని ఇరవై ఐదు బైకులు స్వాధీనం రౌడీ షీటర్స్ కదలికలపై నిఘా డీసీపీ లక్ష్మీనారాయణ జూన్ నాలుగున కౌంటింగ్ పూర్తయ్యే వరకు నగరంలో పలు సమస్యాత్మక ప్రాంతాల్లో తనిఖీలు జరుగుతాయి బి సునీల్ మాట్లాడుతూ నగర పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు డీసీపీ వన్ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో మదురువాడ వాంబే కాలనీలో కాటన్ సత్యం నిర్వహించాము తెల్లవారుజామున మూడు గంటల నుంచి మూడు టీములుగా మొత్తం వాంబే కాలనీలో ఉన్న ప్రతి గడపను ముమ్మరంగా తనిఖీలు చేశాం ఈ తనిఖీల్లో ఎటువంటి పత్రాలు లేని ఇరవై ఐదు వాహనాలు సీజ్ చేయడం జరిగింది రౌడీ షీటర్లు అలాగే అనుమానత వ్యక్తులపై మా దృష్టి ఎప్పుడూ ఉంటుంది గుడ్ మార్నింగ్ అండి ఈరోజు గౌరవ నగర పోలీస్ కమిషనర్ సార్ యొక్క ఆదేశాల మేరకు డీసీపీ వన్ లక్ష్మీనారాయణ సార్ యొక్క ఆధ్వర్యంలో పీఎంపాలెం పోలీస్ స్టేషన్స్లో ఉన్నటువంటి మిథిలాపూర్ బాంబే కాలనీలో ఈరోజు ఉదయం మూడు గంటల నుంచి ఇప్పటి వరకు ఈ కార్డినెట్ సెర్చ్ ఆపరేషన్ అనేది చేయడం జరిగింది ఈ కార్డినెట్ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా మేము ఒక మూడు టీములుగా ఫామ్ అయ్యి ప్రతి ఏరియా ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఇంటిని కూడా మేము చెక్ చేయడం జరిగింది ఇంట్లో చెక్ చే చెక్ చేయగా ఇరవై ఐదు ఎటువంటి రీస రికార్డ్స్ లేనటువంటి వెహికల్స్ ఇచ్చేయడం జరిగింది తర్వాత ఈ కరెంట్ సెర్చ్ ఆపరేషన్లో భాగంగానే అందరూ రౌడీ షెడ్స్ ఇప్పుడు ఏరియాలో ఉన్న రౌడీ షెట్స్ని చెక్ చేయడం జరిగింది తర్వాత సస్పెండ్ షేటర్స్ని అందరం కూడా చెక్ చేయడం జరిగింది ఇది జూన్ నాలుగో తారీఖున రాబడినటువంటి కౌంటింగ్ డే ఏరియా ఉంటుంది కౌంటింగ్ డే ప్రిపరేషన్స్లో కావచ్చు జనాలందరూ కూడా ఒక వ్యాలెంట్ ఇవ్వడానికి తర్వాత ఇప్పుడు ఏమైనా ఇన్లీగల్ యాక్టివిటీస్ కానీ లేదంటే మందులు దాచిపెట్టడం కానీ బ్యాంజాయ్ ఇటువంటి ఏమన్నా ఇక్కడ ఉన్నాయేమని చెప్పేసి ఈ ఏరియాని సెలెక్ట్ చేసుకున్న మనకు కాదాయ ఆపరేషన్ చేయడం జరిగింది దీనిలో భాగంగా భీపరం పోలీస్ స్టేషన్లో వచ్చింది దాదాపు నలభై ఐదు మంది పోలీస్ ఇబ్బందులు కూడా దగ్గర పార్టిసిపేట్ చేయడం జరిగింది మాతో పాటు మన డీజీపీ ఒక్కసారి కాదు ఈ ఆపరేషన్ దగ్గర చేసి ఇరవై ఐదు మంది సక్సెస్ఫుల్గా చేసింది ఈ రాబోయే కౌంటింగ్ దానికి సంబంధించి అందరికి కూడా అవేర్నెస్ ఇవ్వడం ఉంటాయి ఆ ఏరియాలో అన్ని ఏరియాల్లోనూ కౌంటింగ్ డే ముందు రోజు అంటే మూడో తారీఖు నాలుగో తారీఖు ఐదో తారీఖు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది పచ్చి పోలీస్ శాఖ అమల్లో ఉంటుంది ఆ మూడు రోజులు కూడా ఎటువంటి మద్యం కూడా అమ్మబడదు కాబట్టి కౌంటింగ్ డే ప్రిపోషన్స్లో భాగంగా ఈ ఆప్రెసి అనేది మేము జరుగుతుంది ఈ కౌంటింగ్ క్రిటికల్ ప్రాంతాలన్నీ కూడా ఈ బియ్యంపాలెం డివర్స్లో ఒక ఐదు క్రిటికల్ ఏరియాస్ ఐడెంటిఫై చేయడం జరిగింది క్రిటికల్ ఏరియాస్ అనేట్లో కూడా బీచ్ పెట్రలిమ్స్ తర్వాత కంటిన్యూ వాచ్ మల్లయ్యపాలెం ఎండాల పాలక బాస్ ఈ కూడా హార్ మేము బామ్ పెట్టాము ఈ ఐదు ఏరియాల్లో కూడా మేము గుర్తించాము ఈ తిరిగం పోలీస్ స్టేషన్ దాన్ని ఎప్పుడో దగ్గరగా పోలీసులు పెట్టడం తర్వాత హార్మోని ఉన్నటువంటి కూడా టికెట్స్ పెట్టాము తర్వాత మొత్తం అంతా కూడా అవేర్నెస్ క్యాంపులు కూడా టీసీపీ సార్ ఆధ్వర్యంలో ఇక్కడ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఏరియాకి సంబంధించి ఇప్పుడు కూడా పాటించిన నాయకులందరిన వాళ్ళందరికీ కూడా స్మూర్ కౌన్సిలింగ్ ఇటువంటి కూడా ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ఈ దుకాణి డల్ షాప్ నేటి యాక్ట్ దాని ప్రకారం డెల్ అంటే ఒక థర్టీ సెవెన్ ఏ ఎక్సైజ్ యాక్ట్ ప్రకారం ఇవ్వడం జరిగినటువంటి డ్యూట్ కంటే క్యాక్సినటువంటి రిమాండ్ పెట్టడం జరుగుతుంది మిగతా వాళ్ళందరినీ కూడా భయంగా పార్టీ ఇప్పటి వరకు టీఎం పాలన సెవెన్ ఎక్సైజ్